హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. ప్రజెంట్ మనమైతే Nellore current office centre Shri Rajarajeshwari అమ్మవారి టెంపుల్ పక్కనైతే ఉన్నాం అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే రీసెంట్గా దసరా జరిగింది, నవరాత్రులు జరిగాయి, ఉత్సవాలు భయంకరంగా చేశారు మన నెల్లూరులో. అదేవిధంగా ఆ ఉత్సవాలకి ఎంతోమంది జనాభా వస్తారు. ఆ లక్షల్లో వచ్చే జనాభాల కోసం ఇలా చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇలా మనకు రోడ్డు పక్కన షాప్స్ అయితే పెట్టుంటారు. ఒకసారి వాళ్ళతో వెళ్ళి ఇంటరాక్ట్ అవుదాం, వచ్చేసేయండి. ఏ ఊరు మందే?
కావాలన్నా
ఏ మనకు కావాలి.
ఇక్కడ దగ్గర
ఓకే, ఇప్పుడు ఈ సరుకు అంతా ఎక్కడి నుంచి తెస్తారు మామూలుగా?
హైదరాబాదు.
హైదరాబాదు. ఎప్పుడు వెళ్ళి కొనుక్కొని వస్తారు, ఎక్కడ అమ్ముతారు, ఏంది కథ అసలు మందలు చెప్పు.
తిరునాళ్ళు స్టార్ట్ అనగా ఒక నాలుగు రోజుల ముందు వచ్చి కొనుక్కొని సరుకు కొనుగోలు చేసి వచ్చి షాప్ వేసుకుంటాం.
హైదరాబాద్ నుంచి కొనుక్కొని లోడు మొత్తం ట్రాన్స్పోర్ట్ చేసుకొని
ట్రాన్స్పోర్ట్కి వేసుకొని వచ్చి ఇక్కడ షాప్ వేసుకొని ఇంకా సర్దు సర్దుకుంటాం.
షాపు. ఇప్పుడు ఎట్లా షాపు రెంట్ ఏమన్నా కట్టాలా?
అక్కడ అవసరం అంతే.
మామూలుగా పండగ వరకే కాబట్టి మామూలుగా పెట్టుకోవచ్చు అంతేనా? ఎలా జరుగుతుంది వ్యాపారం? ఎలా జరుగుతుంది?
పర్లా దేవత వల్ల బాగానే జరిగింది, దేవుడి దయ వల్ల
తిరునాళ్ళలో బాగానే జరిగింది, పర్వాలే. మీరు పెట్టుబడి పెట్టుకు ఎంతో కొంత లాభం అయితే వచ్చింది.
వచ్చింది.
ఓకే, ఇప్పుడు ప్రతి సంవత్సరం వస్తారా, ఈ సంవత్సరం వచ్చారా?
ప్రతి సంవత్సరం అన్న
ప్రతి సంవత్సరం. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి మాత్రమే వస్తారా, లేకపోతే ఇంకా ఇంకేమన్నా తిరునాళ్ళకి వెళ్తారా, ఎట్లా ఎట్లా అని?
నెల్లూరులో మొత్తం జరిగే చోట ప్రతి ఊరు.
ప్రతి చోట ఇప్పుడు మన బారాషహీద్ దర్గా జరిగినా వెళ్తారు, తిరునాళ్ళు జరిగినా వెళ్తారు. సో మనతో పాటు ఇంకో అన్న అన్నతో మాట్లాడదాను. నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు మురళి, మాది కావలి.
ఓకే, ఏ ఊరు మందా? కావాలేనా? ఓకే, ఏంది సరుకు మందలు చెప్పు, ఎక్కడెక్కడ నుంచి తెస్తారు, ఏంది మందలా?
ఇది చెన్నై, హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు నుంచి తెస్తాం.
ఒక దగ్గర
ప్రత్యేకంగా నాలుగైదు చోట్ల నుంచి వస్తుంది. నాలుగైదు చోట్ల నుంచి వచ్చి వ్యాపారం, ప్రతి ఊరు వ్యాపారం, ఎక్కడ తిరణాలు ఉంటే అక్కడ వ్యాపారం చేస్తూనే ఉంటాం.
ఓకే ఓకే, ఎక్కడ తిరునాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు.
అక్కడ వెళ్తూ ఉంటాం.
మన నెల్లూరు జిల్లా వరకేనా లేకపోతే?
మన నెల్లూరు జిల్లా కాదు, కృష్ణా జిల్లా, కడప జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి సైడు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీ జీవనాధారం ఇదేనా మొత్తం కంప్లీట్ ఇదే?
ఇదే జీవనాధారం మొత్తం ఇదే, మొత్తం ఇదే.
ఎలా ఎలా జరిగింది అన్న నవరాత్రులు ఎలా జరిగినాయి?
బ్రహ్మాండం జరిగింది ఈ సంవత్సరం.
బాగానే జరిగింది,
వర్షాలు ఏం లేకుండా వ్యాపారం కూడా బాగానే జరిగింది, ప్రశాంతంగా జరిగింది, ఏం బ్రహ్మాండంగా జరిగింది, ఇబ్బంది లేదు.
ప్రశాంతంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా.
ఇక్కడ
ఇప్పుడు మీకు ఇలా పెట్టుకున్నాక పర్మిషన్లు కానీ పోలీసు వాళ్ళు కానీ సహకరిస్తారా?
ఇక్కడ సహకరిస్తారు, ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ మొత్తం ఏమనరు, ఇక్కడ బ్రహ్మాండంగా చూసుకుంటారు, ఇబ్బంది లేదు, బాగా సహకరిస్తారు.
ఓకే, పెట్టిన నాలుగు రోజుల వరకు.
ఆ నాలుగు రోజుల వరకు ఏం ఇబ్బంది ఏం చేయరు.
ఇప్పుడు ఎట్లా మీకు ఫుడ్ అవన్నీ బయట నుంచి తెచ్చుకుంటారా, మీరే వండుకుంటారా?
మే మేము బయట నుంచి తెచ్చుకుంటాం, వీలైతే వండుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది మాకు.
ఓకే ఓకే, వండుకున్నా కానీ తింటారు.
వండుకొని కూడా తింటాం.
ఇప్పుడు ఎట్లా ఫ్యామిలీ మొత్తం వస్తారా, మీరు ఒక్కరే వస్తారా, ఎట్లా?
ఫ్యామిలీ మొత్తం వస్తాం, నేను, మా వైఫ్, మా పిల్లలు, మా కొట్లో గుమస్తాలు అందరం ఉంటాం.
ఆహా, ఓకే, అందరూ వచ్చేస్తారు.
ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళిపోయారు ఉన్న నడదాకా.
బా, ఓకే,
ఇప్పుడు ప్రస్తుతానికి నేను మా మా అబ్బాయి ఇద్దరు ఉన్నాం అంతే.
అది ఫ్యామిలీ సమేతంగా వస్తారా అందరూ వచ్చేసి ప్రశాంతంగా ఈ నాలుగైదు రోజులు అమ్మవారిని దర్శించుకొని అలాగే పూజలు చేసుకొని ఆ వచ్చే భక్తులకి ఈ చిన్న చిన్న వస్తువులు అమ్ముకొని వాళ్ళ జీవనాధారం అయితే గడుపుతూ ఉంటారు.
ఇలా మన నెల్లూరు జిల్లానే కాదు ప్రతి జిల్లాకి వెళ్తారంట. ఎక్కడ పండగ జరిగితే అక్కడికి వెళ్తారంట. అంతేనా?
ప్రతి జిల్లా.
యాడ పండగ ఉంటే ఆడ మీరు ఉంటారు.
నెక్స్ట్ కడప వెళ్తున్నాం. కడప కడప కడపలో బారా దర్గా ఉంది, దర్గా కాడికి వెళ్తున్నాం ఐదో తారీఖు, నెక్స్ట్ నెల ఐదో తారీఖు.
ఓకే, కడప. కడపలో ఏంది బ్రో నెక్స్ట్? ఓకే ఓకే, అట్లా నెలలో ఎన్ని ఉంటే అన్ని.
అక్కడ కూడా బాగానే ఉంటుంది. నెలలో రెండు తిరణాలు ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు సీజన్ ఓకే, అన్ సీజన్లో ఏం చేస్తారు మీరు?
అన్ సీజనే ఉండదు, సీజన్ అంతా సంవత్సరం అంతా సీజనే మాకు, సంవత్సరం అంతా సీజనే.
సంవత్సరం అంతా సీజనా? బా ఒక సీజన్ లే, సంవత్సరం మొత్తంలో పండగలు వస్తూనే ఉంటాయి, తిరునాళ్ళు జరుగుతూనే ఉంటాయి, అన్నోళ్ళు వెళ్తూ ఉంటారు అన్నమాట. అంతేనా?
ప్రతి ఊరు వెళ్తూ ఉంటాం. మన బారాషాయి దర్గా అయిపోయింది, ఇది అయిపోయింది.
ఓకే
ఒక ఊరు కాదు, మన నెల్లూరు నాయుడుపేట దగ్గర మల్లం ఒకటి తిన్నాలు అయిపోయింది, కొత్త కోడూరు ఒకటి అయిపోయింది.
ఓకే ఆహా ఓకే
అట్ట ప్రతి తిన్నాలు ఎక్కడుంటే అక్కడ మొత్తం సంవత్సరం మొత్తం మీద ఒక ముప్పై తిన్నాలు మ్యాక్సిమం చేస్తాం.
ఓకే.
ఖాళీగా ఏమి ఉండం, ఇదే వ్యాపారం చేస్తూనే ఉంటాం. మూడు వందల అరవై రోజులు ఇదే పని.
సామాన్ తెచ్చే ఎంత ఖర్చు అవుతుంది మీకు?
మాకు ఒక ఒకటిన్నర రెండు దాకా వద్ది,
One one and half lakh నుంచి టూ ల్యాక్స్ దాకా.
టూ ల్యాక్స్ దాకా వద్ది.
మీకు రోజుకి అమ్మితే ఎంత మిగులుతుంది మామూలుగా అటు ఇటుగా?
మాకు రోజు మొత్తం మీద మహా అంటే రోజుకు ఒక మూడు వేలు రెండు వేలు రెండు వేలు మ్యాక్సిమం మిగలద్ది.
మ్యాక్సిమం మిగులుతుంది.
రెండు వేలు
ఆ లెక్క మీరు మంత్కి ఎంత సంపాదిస్తారా?
మంత్కి ఒక యాభై సంపాదిస్తాను.
ఓకే, యాభై వేలు. అదిగా ఫ్యామిలీ మొత్తం కలిపి కష్టపడతారు కాబట్టి యాభై వేలు.
మొత్తం కష్టపడతాం. మా పిల్ల మా కొడుకులు ఇద్దరు, నేను మొత్తం కష్టపడతాం.
సో విన్నారు కదా, మన అన్నోళ్ళు ఫ్యామిలీ సమేతంగా వస్తారు, కష్టపడతారు, ఒక యాభై వేలు అటు సంపాదించుకుంటారు. ఈ సామాను మొత్తం పెట్టుబడి పెడతారు. వర్షాలు పడి కొంచెం ఏమైనా ఇబ్బందులు జరిగితే పాపం పెట్టుబడి అంతా లాస్గానే వస్తుంది.
లాస్ కూడా వస్తుంది. పోయిన సంవత్సరం ఇదే క్యాంపులో రెండు లక్షల పైన వచ్చింది లాస్.
అబ్బా
అది ఆ స్టాక్ కూడా పక్కన పెట్టేసాం, ఇంకా పక్కనే ఉంది స్టాక్ కూడా.
ఓకే ఓకే అయ్యా, లాభ లాభాలే కాదు వ్యాపారంలో నష్టాలుగానే ఉంటాయి.
అయితే లాస్ కూడా ఉంటుంది,
వర్షాలు పడినప్పుడు నష్టాలు వస్తాయి, లేదు అన్నీ బాగా జరుగుతున్నప్పుడు కొంచెం కొంచెం ఎంతకంత మిగులుతా అన్న వాళ్ళు చెప్తా ఉన్నారు.
డ్యామేజ్ వస్తుంది, లాస్ వస్తుంది.
చూడండి, మీరు కానీ తిరునాళ్ళకి ఇలాంటి గుళ్ళకి వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తులను ఆదుకోండి. మీరు కానీ కొనుక్కుంటే వాళ్ళకి హెల్ప్ అవుద్ది, మీకు హెల్ప్ అవుతుంది అనమాట. రీజనబుల్ బడ్జెట్లో వస్తుంది కాబట్టి. సో ఇది ఇవాళ వీడియో. కెమెరామెన్ చందుతో వినీత్, సాస్ టీవీ, nellore నుంచి.